అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. నా పేరు సురేష్ నాయుడు, NSN vijayawada properties అండి. ఈ హౌస్ మొత్తం నూట పాతిక గజాల్లో ఉంటుంది. kanuru మంచి లొకేషన్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్ అయితే. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కనిపిస్తుందండి ఎలివేషన్ అయితే. ఎంట్రన్స్ సిమెంట్ రోడ్డు ఉంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదంతా కనిపిస్తుందంతా పార్కింగ్ ఏరియా. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. అయితే వీళ్ళు పార్కింగ్తో పని లేదని సపరేట్గా ఒక రూమ్ లాగా చేసుకున్నారండి. ఇదంతా మనకి మామూలుగా అయితే కనుక కార్ పార్కింగ్ ఏరియా ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్ అయితే. మొత్తం నూట పాతిక గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఇది హాల్ అండి. పైన జిప్సం సీలింగ్ ఉంది. చాలా నీట్గా ఉంది హాల్ అయితే. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట ఈ హౌస్ అయితే. విజయవాడ kanuru మంచి లొకేషన్ అండి. మీరు చూస్తున్నారు, ఇదంతా డైనింగ్ ప్లేసు. ఇది హాల్లో ఉన్నటువంటి ప్లేసు. పైన కొంచెం హాల్ అయితే కొంచెం పెరుగుతుంది. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్ డోర్ అయితే చూస్తున్నారు. ఈ house Vijayawada G plus one house అండి. kanuru మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. ఒకసారి కిచెన్ ఏరియా చూద్దాం. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. అలాగే ఇక్కడ పైన అటక్ కూడా చూస్తున్నారు మీరు. మొత్తం అన్నీ కూడా సన్గ్లాస్ ప్లైవుడ్ యూజ్ చేసి కబోర్డ్ వర్క్స్ అయితే చేశారు. ఇక్కడ వాష్ ఏరియా ఉంది. ఇది లైవ్లో తీస్తున్నామండి వీడియోస్. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది వీడియో అనేది. మొత్తం నూట పాతిక గజాలు, one twenty five square yards అండి. తూర్పు ఫేసింగ్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది హౌస్ అయితే. ఇక్కడ రెంట్ అయితే కనుక చాలా మంచి లొకేషన్ అండి. కింద టూ బిహెచ్కే ఫ్లాట్ ఉంది, పైన కూడా టూ బిహెచ్కే ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇది బాత్రూమ్ అండి, అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు మీరు.
విజయవాడ kanuru తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి హౌసు, రీసేల్ హౌస్ ఇది. నూట పాతిక గజాల్లో G plus one house అండి. ఇది ఒక బెడ్రూము. అయితే వీళ్ళు పూజా మందిరం కూడా ఇక్కడే పెట్టుకున్నారు. ఇదంతా ఒక బెడ్రూమ్ అండి. పైన కూడా వీడియో చూపిస్తాను, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా బాగుంటుంది. తక్కువ ప్రైజ్లోనే ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లోన్ కూడా వస్తుంది. ఒకసారి పైన చూద్దాం. ఈ పైకి రావడానికి స్టెప్స్ అండి. స్టీల్ రైలింగ్ ఉంది, అలాగే మార్బుల్ స్టెప్స్ అయితే ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అండి, మొత్తం మార్బుల్ అయితే ఉంటుంది. ఇది మెయిన్ డోరు. అలాగే మెయిన్ డోర్ పక్కన ఒక విండో అయితే ఉంది. మొత్తం one twenty five square yards అండి, నూట ఇరవై ఐదు గజాల్లో ఈ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి లొకేషను, kanuru లొకేషన్లో. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డు. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే టీక్ వుడ్ డోర్ ఉంది. హాల్ కొంచెం పెరిగింది, కింద కంటే పైన హాల్ అయితే కొంచెం విశాలంగా ఉంది. ఇది టీవీ నెట్ కబోర్డు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి ఒక టెన్ ఇయర్స్ అయితే అవుతుందండి. టెన్ ఇయర్స్ అవుతుంది. కాస్ట్ అయితే కనుక కోటి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ఫైనల్ కాస్ట్ చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పైన మా నెంబర్కి కాల్ చేసి చూడండి. ఎక్కువ రోజులైతే ఈ హౌస్ అయితే ఉండదు, తొందరగా సేల్ అయితే అయిపోతుంది. ఇదంతా బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. చాలామంది రెంటల్ పర్పస్ కోసం ఫోన్లు చేస్తున్నారు. సుమారుగా నూట పాతిక గజాలు అలా కావాలండి G plus one house అని. వాళ్ళకైతే బెస్ట్ చాయిస్ ఇది. ఈ ఏరియాలో ల్యాండ్ కాస్ట్ చాలా ఉంటుంది, కానీ వీళ్ళు మొత్తం G plus one బిల్డింగ్ మొత్తం కలిపి కోటి ఇరవై లక్షలు చెప్తున్నారు ఫైనల్ కాస్ట్. లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక పావు కిలోమీటర్ డిస్టెన్సే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్ని అయితే ఫోన్ చేసి చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది.
ఇది కిచెన్ ఏరియా, పైన కూడా కిచెన్ ఏరియా ఉంది. సేమ్ కిందలాగే పైన కూడా వాష్ ఏరియా కూడా ఉంటుంది. ఒకసారి డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. మొత్తం one twenty five square yards, G plus one independent house ఇది. ఇది కన్స్ట్రక్షన్ జరిగి టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. కాస్ట్ కోటి ఇరవై లక్షల ఫైనల్ కాస్ట్ చెప్తున్నారు. లొకేషన్ అయితే కనుక మంచి kanuru, మంచి ప్రైమ్ లొకేషను. బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గర నుంచి చేపిస్తాము. నచ్చినట్లయితే కాల్ చేసి చూడండి. Thank. Present Kanuru లొకేషన్లో ఇటువంటి హౌస్ అయితే లేదండి. ఇప్పుడు నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ కూడా మంచి హౌసు. నేను ఎందుకని ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఈ హౌస్ నూట ఇరవై ఐదు గజాల్లో ఉంటుంది, G plus one house. చాలామంది రెంటల్ ఇన్కమ్ కోసం అడిగారు. మంచి లొకేషను. ఎవరైనా సరే తీసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే కాల్ చేయండి. తొందరగా చూడండి, అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేం.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.